Hello guys, welcome back to Shiva Vibes. అసలు తిప్పి కొడితే సినిమా రిలీజ్ కావడానికి జస్ట్ నెల రోజులు, అదే ముప్పై రెండు రోజులు మాత్రం ఉంది ఈ సెప్టెంబర్ ఇరవై ఏడుకి. బట్ ఇప్పటి వరకు థర్డ్ సింగిల్ దాఖలాలు లేవు. అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుందో లేదు, కనీసం డేట్ అనౌన్స్మెంట్ లేదు, కనీసం సోషల్ మీడియాలో ఒక చక్కర్లు కొట్టే న్యూస్ లేదు, ఒక ఫేక్ న్యూస్ కూడా లేదు. నేనే చెప్పే ఒకసారి అయితే ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు కానీ ఖచ్చితంగా థర్డ్ సింగిల్ రాబోతుందని. బట్ నా అంచనాలు అయితే తప్పుపోయాయి అనమాట. బట్ ఇప్పుడు దేవరా సినిమాకి చూసుకుంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఒక రేంజ్ లో హైప్ ఉంది. బట్ ఇలాంటి టైంలోనే యూటిలైజ్ చేసుకోవాలి దేవరా టీం అయితే. ఇలాంటి టైంలో యూటిలైజ్ చేసుకుని third single fourth single correct టైంలో వదిలితే గనక షేప్ అవుట్ అయిపోవడం గ్యారంటీ. సో మొత్తానికైతే ఆడియన్స్ లో కూడా ఒక పీక్ స్టేజ్ లో ఉంది. తమిళ్లో కూడా అంటే కన్నడలో కూడా చాలా వరకు హైప్ స్ప్రెడ్ అయిపోయింది. సో మొత్తానికైతే ఈ థర్డ్ సింగిల్ ఖచ్చితంగా ఈ నెల కాకపోయినా రెండో తారీఖు లోపల వదలడానికైతే సన్నాహాలు రెడీగా ఉన్నాయి భయ్యా. సో మొత్తానికి ఈ రెండో తారీఖు లోపల వదిలే బదులు ఈ నెలలోనే వదిలేస్తే థర్డ్ సింగిల్ బెస్ట్ అనమాట. సో ఫోర్త్ సింగిల్ కి ఒక టెన్ డేస్ అన్న గ్యాప్ ఉండి ఒక పదో తారీఖు ఎనిమిదో తారీఖు ఈజీగా వదలడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇక ప్రమోషన్స్, ట్రైలర్స్ ఇలా వదలడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అదే భయం పట్టుకుంది భయ్యా, అస్సలే ముప్పై రోజుల టైం ఉంది, ఎక్కడ పోస్ట్ పోన్ అంటాడో అనేసి. బట్ అస్సలు ఎవరికి ఆ ఛాన్స్ అయితే అస్సలు రాదు భయ్యా. పోస్ట్ పోన్ అనే మాట అయితే అస్సలు అస్సలు రాదు. September twenty seven fix cinema అయితే. బట్ ఇక్కడ మాత్రం అసలు ఆచి తూచి అడిగేస్తుంది సినిమా యూనిట్ మాత్రం మొత్తం అయితే. కరెక్ట్ టైం అసలు ఒక ఫిక్స్ చేసుకుని షెడ్యూల్ అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ మెయిన్ గా సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ కి కరెక్ట్ గా సెట్ అయ్యేలాగా sixteen or seventeen or eighteen ఈ డేట్ లో అయితే ఖచ్చితంగా ట్రైలర్ వచ్చేలాగా ఒక టెన్ డేస్ గ్యాప్ ఉండేలాగా ట్రైలర్ కి అండ్ సినిమా రిలీజ్ కి చూసుకుంటున్నారు. సో ఇది మాత్రం పర్ఫెక్ట్ టైమే అనుకోవాలి వాళ్ళు సెట్ చేసుకున్న డేట్ ప్రకారం అయితే. ఈ సెవెంటీన్ ఎయిటీన్ ట్రైలర్ వదులుతారు. బట్ ఈ సెవెంటీన్ ఎయిటీన్ అంటే ఈ సెవెంటీన్ డేస్ లోపలే రెండు సాంగ్లు వదలాలన్నమాట మన వాళ్ళు అయితే. ఇంకా జాన్వీ కపూర్ గారు ఇంట్రో వదిలితే అది కూడా యాడ్ అవుతది ఈ సెవెంటీన్ డేస్ లో. సో చూద్దాం ఏ రేంజ్ లో వైబ్ క్రియేట్ చేయబోతున్నారో ఈ నెల మొత్తం. నాకు తెలిసి కూత కూతే భయ్యా. సో మొత్తానికైతే చాలా మంది పోస్ట్ పోన్ అవుతుందామని భయపడుతున్నారా? అస్సలు భయపడకండి, అసలు డౌట్ లేదు. September twenty seven fix cinema అయితే. ఈ హైప్ చాలా భయ్యా, చాలా అంటే చాలా. ఇంకా వేరే లెవెల్ హైప్ ఉండాలి, దీనికి డబుల్ త్రిబుల్ హైప్ రావాలి సినిమాకి. అప్పుడే ఒక రేంజ్ డే వన్ సెట్ చేసి పెడుతుంది అండ్ ఒక రేంజ్ ఫుల్ రన్ సెట్ చేసి పెడుతుంది. సో చూద్దాం ఎప్పుడు వీళ్ళు స్టార్ట్ చేస్తారో ప్రమోషన్స్. అండ్ మీరేమనుకుంటున్నారు గైస్ ఈ ప్రమోషన్స్ పై? అండ్ వీళ్ళు చేస్తున్న ప్రమోషన్స్ కరెక్ట్ గానే ఉంటున్నాయా లేకపోతే మీరు డిసప్పాయింట్ అవుతున్నారా? తప్పకుండా మనకు కంట్రోల్ తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.